విశాఖ జిల్లా వైఎస్ఆర్సిపి జీవీఎంసీ లో ఉన్న కార్పొరేటర్ల రాజకీయం అమరావతికి చేరింది. కానీ ఒక బిగ్ ట్విస్టు, రెండు రోజుల క్రితం వీళ్ళు చేరుతున్నారని, పంతొమ్మిది మార్చి పంతొమ్మిదిన అవిశ్వాస తీర్మానం పెడదామని ఆలోచనలో పడ్డ పీలా శ్రీనివాసు వర్గం ఎందుకు విజయవాడ వెళ్ళలేకపోయింది? ఇప్పుడు విశాఖ జిల్లాలో హాట్ టాపిక్గా ఒకటి బయటకు వస్తుంది. విశ్వాస్ టీవీ చేతిలో వాళ్ళందరూ చరిత్రలు చూపించబోతున్నది. ఎందుకు విశ ఎందుకు విజయవాడ అమరావతి వేదికగా వెళ్ళిన కార్పొరేటర్లు ఎందుకు ఈరోజు పార్టీలో చేరలేకపోయారు? ఎందుకు లోకేష్ ఆగవలసి వచ్చింది? లోకేష్ ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు? దీని వెనక కారణాలేంటి? ఎందువల్ల ఆగుతున్నారు? ఎవరు ఆపారు? ఎందుకు బాబ్జీ, గండి బాబ్జీ, మరో పక్క ఎంపీ భరత్ వీళ్ళిద్దరూ చెప్పడంతో వాళ్ళు కార్పొరేటర్లు చేరుకులు ఆపవలసిన అవసరం ఏమొచ్చింది? దీని వెనక కారణాలేంటి? విశ్వాస్ టీవీ మొత్తం చూపించబోతున్నది. విశాఖ విశాఖ జిల్లాలో ఉన్న వైఎస్ఆర్సిపిలో ఉన్న కార్పొరేటర్లు సుమారుగా తొమ్మిది మంది వరకు టీడీపీలో కలవటానికి, టీడీపీలో చేరటానికి అన్ని రకాలమైనటువంటి పావులు కదుపుకొని వాళ్ళంతా కూడా చేరుకుల కోసము అమరావతి వేదికగా వెళ్ళిపోవటం జరిగింది. కానీ ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితిలో నారా లోకేష్ రిజెక్ట్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? దీని వెనక కారణాలేంటి? ఎందుకు తొమ్మిది మంది కార్పొరేటర్లు ఓ హోటల్లో ఉండవలసిన అవసరం ఏమొచ్చింది? దీని వెనక అనేకమైన కారణాలు ఉన్నాయంటుంది రాజకీయ వర్గాలతో పాటు మేధావి వర్గాలు కూడా. ఇప్పటికిప్పుడు ఒకేసారి జాయిన్ చేసుకుంటే ఇబ్బందులు తలెత్తుతాయని, విశాఖ జిల్లాలో రాజకీయం రంగు పులుపుకుంటుందని, రేపొద్దున్న టీడీపీకి నష్టం వాటిలో అవకాశం ఉంటుందని ముందుగా పసిగట్టింది టీడీపీ నాయకత్వం. అందుకోసమే వాళ్ళు చేరుకుని ఆపిందని మరో పక్క వాదన ఉంది. కానీ ఈ రోజు చేరవలసినటువంటి చేరుకులు ఎందుకు ఆగిపోయాయి? మళ్ళీ ట్విస్టుల మీద ట్విస్టులు చూపించబోతున్నదా?
వీళ్ళు ఉన్నటువంటి ఎవరైతే తొమ్మిది మంది మహిళా కార్పొరేటర్లు ఎందుకు ఆగవలసి వచ్చింది? ఎందుకు వాళ్ళు అక్కడ ఉండవలసి వచ్చింది? ఎందుకు ఈ రోజు అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది? మళ్ళీ పంతొమ్మిదో తేదీని డెబ్బై ఐదు మందితో అవిశ్వాస తీర్మానం పెడదామనుకున్న పీలా శ్రీనివాసు వర్గము పీలా శ్రీనివాసు ఎందుకు ఆగవలసి వచ్చింది? ఇప్పటికీ పీలా శ్రీనివాసు కార్పొరేటర్లందరినీ కూడా విజయవాడ పంపించేసి విశాఖ జిల్లా నుంచి కదలలేని పరిస్థితిలో ఎందుకున్నారు? ఎవరు అడ్డుకుంటున్నారు పీలా శ్రీనివాసుని? దీని వెనక కారణాలేంటి? ఈ కారణాలన్నీ చూపించబోతున్నది విశ్వాస్ టీవీ. డెబ్బై ఐదు మందితోటి అవిశ్వాస తీర్మానం పెడదామనుకున్న పీలా శ్రీనివాసు వర్గము పంతొ మార్చి పంతొమ్మిదిన అది బెడిసి కొట్టిందని చెప్పవచ్చు. దీని వెనక కారణాలు ఎంపీగా ఉన్నటువంటి విశాఖ జిల్లా ఎంపీ భరత్ అడ్డుకున్నారని తెలుస్తున్నది. మరోపక్క పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న గండి బాబ్జీ కూడా ఆ చేరుకులు నాపాలని వెనక్కి పంపినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. అందుకోసమే వీళ్ళకి అపాయింట్మెంట్ దొరకకుండా ఆగిందని కూడా మరోపక్క తెలుస్తూ ఉన్నది. ఇది విశాఖ జిల్లాలను వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి వెళ్లకుండా వెళితే ఇట్లాగే ఉంటదని వైసీపీ సందడిపడుతూ ఉన్నది. మరోపక్క మేధావి వర్గాలు చెబుతూ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచి పదవులు అనుభవించి డబ్బులు సంపాదించుకొని ఇవన్నీ తాయిలాలుగా మార్చుకున్నటువంటి ఈ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ఒకేసారి ఏకతాటితో ఆస్తులు కాపాడడం కోసం కొంతమంది అయితే, మరో కొంతమంది భూ కబ్జాలు బకాసురులాగా మింగేశారని కొంతమంది అమ్మాయిన ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళు అందుకే చేరుతున్నారని మరోపక్క వైఎస్ఆర్సీపీలోని చెబుతున్నటువంటి మాటలు. ఈ సంవత్సర కాలంలోనే వీళ్ళు భూ భూ కబ్జాలకి పాల్పడ్డారని మరోపక్క చెబుతూ ఉన్నారు. ఇది విశాఖ జిల్లాలోని కార్పొరేటర్లకి ఈ రోజు దెబ్బ మీద దెబ్బ పగిలిందని చెప్పవచ్చు. మరోపక్క వైసీపీకి షాక్ అనుకున్నాము, కానీ వైసీపీకి షాక్ కన్నా కార్పొరేటర్లకి షాక్ ఇచ్చారని తెలుస్తున్నది టీడీపీ వర్గాలు. ఎంపీ భరత్ మరోపక్క మరోపక్క ఎవరైతే పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న గండి బాబ్జీ వీళ్ళిద్దరూ అడ్డుకోవడంతో పీలా శ్రీనివాస్ కూడా వైజాగ్ నుంచి వెళ్ళలేకపోయారని కూడా తెలుస్తూ ఉన్నది. అందుకే ఈ రోజు పద్దెనిమిదవ తేదీన చేరుకోవలసి ఉన్నది. ఆ చేరుకు ఆ చేరిక ఏదైతే ఉన్నదో టీడీపీలో చేరిక అది రిజెక్ట్ చేశారని కూడా తెలుస్తున్నది. ఇప్పుడు అది పెండింగ్ లో ఉందని తెలుస్తున్నది. ఆ పెండింగ్ లో ఉండడంతో విశాఖ జిల్లా సారీ విజయవాడలోని ఓ లాడ్జిలో వీళ్ళంతా కూడా రహస్యంగా ఉన్నట్టు కూడా మరోపక్క కొన్ని అనివార్య వర్గాల నుంచి తెలుస్తూ ఉన్నది. విశ్వాస్ టీవీ చేతిలో వీళ్ళ అందరూ ఎక్కడైతే ఉన్నారో, ఎక్కడ బస్ చేస్తున్నారో అవన్నీ కూడా విజువల్స్ చూపించబోతున్నది. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే టీడీపీ పూర్తిగా ఆలోచన చేసే ఆ చేరికను ఆపిందని కూడా తెలుస్తున్నది. అది ఎంతవరకు రేపు చేర్చుకుంటారా చేర్చుకోరా అనేది ఈ రోజు ఏదైతే చేర్పు అనేది ఆగింది పద్దెనిమిదో తేదీ అంటే ఈ రోజు, రేపు పంతొమ్మిదో తేదీన చేరుకుంటాదా లేదా అనేది రేపు తెలియాల్సి ఉన్నది. Thank you thank you very.